లేదమ్మా, ఇంకా ఇంతవరకు విష్ చేయలేదు. ఆయన ముందే పొద్దున్నుండి కొత్త బట్టలు వేసుకొని తిరుగుతున్నాను, అయినా ఇంకా విష్ చేయలేదు. ఎక్కడ పోయినాడో ఏమో ఇంతవరకు అయినా. అసలు చెప్తా తన కథ ఏం చేస్తాడో ఏమో. మీ భర్తలు మీ పుట్టినరోజు మర్చిపోతే ఏం చేస్తాడు చెప్పండి, ఏం చెయ్యాలి వీళ్ళని?
లలలా లలలా లా. ఏమి శ్రీమతి గారు చాలా సీరియస్గా ఉన్నారు, ఏమైంటుందబ్బా? పొద్దున్నే వంటలు బాగా చేసిన, బట్టలు కూడా నీట్గా ఉతికిన, సామాన్లు కూడా నేనే కడిగిన, పాలు కూడా నేనే తెచ్చిన, వెజిటబుల్స్ తెచ్చిచ్చినాను. ఏం మర్చిపోయినామబ్బా, ఎందుకంత సీరియస్గా ఉంది? అడుగుదాం. ఏమి ఏమంత సీరియస్గా ఉన్నావు, ఏమైంది?
అది బుర్ర ఇంకేమన్నా ఏం గుర్తుండవా ఈరోజు ఏమని?
ఈరోజు శనివారము, వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి కదా. ఏమి ఇంకెవరున్నారబ్బా, ఇంకెవరున్నారు? యా దేవుడు ఉన్నాడు వెంకటేశ్వర స్వామి. ఈరోజు కమల పుట్టినరోజు, గాయత్రి పుట్టినరోజు. ఈరోజు ఈరోజు ఎంత? మే మార్చి ఏడా? మార్చి ఎనిమిది. Oh shit, forgot forgot shit. Oh many more happy returns of the day, many more many more happy returns of the day, many more happy returns of the day. Oh sorry, నాకు పొద్దు నుంచి పనులు పడి బిజీ బిజీగా ఉండి మర్చిపోయినా. <laughs> సర్లే సర్లే, ఓకే ఓకే, సరే సరే, నీకోసం స్పెషల్గా స్వీట్ చేశాను. ఓకే, నీకేం కావాలి చెప్పు.
స్వీట్ గీట్ కాదు, గిఫ్ట్ కావాలి.
గిఫ్టే కదా, దాందే ఉంది, తీసిద్దాంలే. ఒక ఇరవై వేలు పెట్టి పట్టు చీర తీసుకో.
నువ్వు బర్త్డేని మర్చిపోయినావు, దాన్ని బట్టి గిఫ్ట్ ఉండాలి.
సరే సర్లే, ఒక యాభై వేలు పెట్టి మంచి రింగ్ తీసిస్తాలే.
హలో, నువ్వు బర్త్డేని మర్చిపోయినావు, దాన్ని బట్టే గిఫ్ట్ ఉండాలి. స్వీట్లు, చీరలు, ఉంగరాలు కాదు, మంచి గిఫ్ట్. నువ్వు బర్త్డేని మర్చిపోయినావు, అది గుర్తు పెట్టుకొని.
బర్త్డే మర్చిపోతే ఇంత పనిష్మెంట్ ఉంటుందా? సర్లే, ఓ లక్ష రూపాయలు పెట్టి చైన్ తీసిస్తాలే.
ఏ నువ్వు బర్త్డేని మర్చిపోయినావు, అది గుర్తుందా లేదా నీకు?
సర్లే సర్లే సర్లే, ఒక లక్ష యాభై వేలు పెట్టి బంగారు గాజులు తీసిస్తాలే.
సిగ్గు లేదా? బర్త్డేని మర్చిపోయినావు, ఆఫ్టర్ ఆల్ గాజులు చైను అంటున్నావు.
అది కాదే, సర్లే సర్లే, ఎక్కువ సీరియస్ కావద్దు. సర్లే, ఓ రెండు లక్షలు నెక్లెస్ తీసిస్తాలే.
దేంతో కొట్టమంటావు చెప్పు నిన్ను? బర్త్డేని మర్చిపోయి ఆఫ్టర్ ఆల్ నెక్లెస్ అంటావా నువ్వు?
బర్త్డే మర్చిపోయిన దానికి ఇంత పెద్ద పనిష్మెంట్ వద్దే. ఇంక లాస్ట్ మూడు లక్షలు పెట్టి డైమండ్ నెక్లెస్ కొనిస్తా, ఇంకంతకంటే నా వల్ల కాదు.
అది ఆ ఏడుపే నాకు గిఫ్ట్. సరే కానీ ఆ మూడు లక్షలు పెట్టి డైమండ్ నెక్లెస్ తీసుకురాపో.
సర్లే తెస్తాను తెస్తానులే.
ఎక్కడ పోతున్నావు? ఫస్ట్ వంట చేసి పాయసం చేసి తర్వాత వెళ్ళి డైమండ్ నెక్లెస్ తీసుకురాపో.
సరే సరే సరే, వంట చేసి తెస్తాను. మీరెప్పుడు కూడా మీ పిల్లల బర్త్డే మర్చిపోతండి. అట్లా మర్చిపోతారేమని డౌట్ వస్తే ఓ పని మనిషిని గుర్తు చేసి దానికి అదే పనిగా పెట్టుకోండి. లేకపోతే చూడండి, మూడు లక్షల నెక్లెస్ బొక్క.